Welcome back to news. Vizianagaram జిల్లా బొండపల్లి మండలం రాచకిండం గ్రామంలో మంత్రి నాదెండ్ల మనోహర్ పర్యటించి ధాన్యం కొనుగోలు ప్రక్రియను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా రైతులతో మాట్లాడి తూకం, చెల్లింపులు, కొనుగోలు విధానంపై వారి సమస్యలను తెలుసుకున్నారు. ఈ పర్యటనలో పౌర సరఫరాల శాఖ vice chairman MDS Dillirao, collector S Ramsundar Reddy పాల్గొన్నారు.
ఎవరైతే విమర్శిస్తున్నారో, ఎవరైతే రాజకీయాలు చేస్తున్నారో ఒకసారి వాళ్ళని అడగండి, ఎంతమంది రైతులకి వాళ్ళు ఉపయోగపడ్డారు? 2024 ఎన్నికల ముందు ఆ సంవత్సరంలో మన జిల్లాలో ధాన్యం సేకరించింది కేవలం 2,90,000 మెట్రిక్ టన్నులు. అది కూడా కొంతమంది చేతుల్లోనే పెట్టుకున్నారు, గుప్పట్లో పెట్టుకున్నారు. ఈ రోజున 4 లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం మనం విజయనగరం జిల్లాలో కొనుగోలు చేయబోతున్నాం. ఇప్పటికే 3,20,000 ధాన్యం మెట్రిక్ టన్నుల ధాన్యం ఆల్రెడీ కొనుగోలు చేశాం. రెవెన్యూ డిపార్ట్మెంట్, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్తో పాటు వ్యవసాయ శాఖ వాళ్ళు కూడా సంపూర్ణంగా ఈ కార్యక్రమం ఇంకా అద్భుతంగా ముందుకెళ్లాలని రైతు సహాయ కేంద్రాల్లో ఉన్న మన సిబ్బంది, గ్రామ సచివాలయంలో ఉన్న సిబ్బంది వీళ్ళందరినీ కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసుకుంటూ రైతాంగానికి ఉపయోగపడడానికి ఒక